Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి మనకి ఇచ్చినటువంటి విలువైన శ్రేష్టమైన అమూల్యమైన సమయం కొరకు ఆయన విలువైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులైన వారందరికీ యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. రెండు ఈ దినం కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గర ఉంటే తెరిచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 12వ అధ్యాయము 24వ వచనం నుండి ఒక మాటను నేను చదివి వినిపిస్తాను. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే మిగిలి ఉండును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, మహోన్నతమైన స్థలములలో నివసించేవాడ, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేవలము నీ కృపచేత మీ ఆత్మ ద్వారా జరిగిస్తూ అనేక మందిని బిడలను బలపరుస్తూ పాలిభాగం చేస్తున్న విధానం కొరకు స్తుతులు చెల్లిస్తున్నాను. నిశ్చితమైతే ఈ దినం కూడా నడిపించి కృపలు వర్ధిల్లింపచేసి ఘనత మీరు పొందుకోండి. క్రీస్తు నామం పేరిట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనండి వాక్య భాగాన్ని మనం గమనిద్దాం కొన్ని నిమిషాలు. ఆ ప్రారంభోత్సవంలో ఒక మాట ఉంటుంది, ఆ పండుగకు ఆరాధించిన వచ్చిన వారిలో కొందరు క్రీస్తు దేశస్తులు ఉన్నారనే మాట. వాళ్ళు క్రీస్తుని గురించి విని ఆయనను చూడాలని ఆశ కలిగారు. ఆశ కలిగినప్పుడు ఆ విషయాన్ని ఫిలిప్పుకు చెప్పారు. ఫిలిప్పు ఆ విషయాన్ని ఆంద్రేయ చెప్తే ఆంద్రేయ ఆ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువు చెప్పారు. ప్రియులారా, ఆ మాట చెప్పిన తర్వాత వెంటనే యేసు ప్రభువు సరే రమ్మను అని అనలే. గ్రీకులో సహసిద్ధంగానే తెలివైన వారు, చాలా జ్ఞానవంతులు. అయినా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధ వలన, ఆయన ప్రజలకు వినిపించేటువంటి మాటల వల్ల ఆయనను అనేక మంది వెంబడించడం చూసి ఆశ్చర్యపడి ఆయనను గూర్చి, ఆయన బోధించే మాటల గురించి తెలుసుకోవాలని చెప్పి ఒక ఆశ వారిలో కలిగింది.
కలిగినప్పుడు వారు ఆయన వెంటనే పొగడాలని, ప్రశంసించాలని, గార్లాండ్ చేయాలని, లేకపోతే అభినందించాలని కోరుకున్నారు. కానీ ప్రభు అతను వారిని ఆరాధించాలని కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడైతే ఫిలిప్పు ఆంద్రేయ ఆ విషయాన్ని ప్రభువారు చెప్పారో ఆ వెంటనే ఆయన పలికిన మొదటి మాట ఏంటంటే, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చింది అన్నాడు. ఆ గింజ చనిపోయి మొక్క మొలచిన రీతిగా ఆయన మరణ పునరుద్ధానము ద్వారా మాత్రమే అలాగ మహిమపరచబడడం అనేది సాధ్యమవుతుంది. అందుకంటే గోధుమ గింజ భూమిలో చచ్చిపోకపోతే అది ఒకటికి వెళ్ళిపోద్ది, అది చస్తున్న తర్వాత విస్తారంగా ఫలిస్తుంది. హల్లెలూయా. ఈరోజు పిల్లలు గమనించాలి, మనము పాపం అనేటువంటి వారి విషయంలో చనిపోవాలి. అలా చనిపోతేనే విశ్వాసం అనే మొక్కగా విస్తారంగా ఫలించాలనేటువంటి ఆశ ప్రభు మనలో కలిగించాలని ఆశపడుతున్నాడు. దీని అర్థ గూఢార్థము పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ బోధ చేస్తూ మనం గమనిస్తే అది చక్కగా అర్థమవుతుంది. గ్రీసు దేశస్తులు జ్ఞానం వెతుకుతూ ఉన్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. చూడండి పిల్లరా, ఇక్కడ మన ఆరాధనలో మనము చేసేటువంటి ఆ వర్షిప్ ఆరాధనలో యేసుక్రీస్తు ప్రభు వారి రక్తమాంసమున్నటువంటి 30 సంవత్సరాల యూదునిగా గుర్తు చేసుకోవడం అవసరం లేదు. అందువల్ల యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చిత్రాన్ని మనము పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. చూడండి, సర్వసాధారణంగా ఎవరి గృహాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి ఫొటోస్, ఆ చిత్రాలు ఏమి కూడా కనపడవు. పౌలు ఈ రీతిగా గట్టిగా చెప్తున్న మాట ఏంటంటే, మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగున ఎరగము. అలా చూడమేము, ఆత్మ సంబంధంగానే చూస్తాం తప్ప శరీరరీతిగా ఆయనను మేము చూడము, ఎరగలేమంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి పిల్లరా తన మరణ పునరుద్ధానం గురించి చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు తన ఉపేక్షను గురించి కూడా చెప్పారు 25వ వచనంలో. ఆయన యొక్క మహోన్నత స్థితిని, మన దౌర్భాగ్య స్థితిని గ్రహించటమే నిజమైన ఆరాధన అనే విషయాన్ని గమనించాలి. అంతేకాకుండా మనము శూన్యులమని, ఆయనే సమస్తమని కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. దేవునికి అవునని, స్వయానికి కాదు అని చెప్పడమే నిజమైన అర్పణ మరియు సమర్పణ. మీరు గమనించిన ఈ వాక్యము మనందరి జీవితంలో ఒక విలువైన పాఠాన్ని నేర్పిస్తుంది. వెల ఎంతైనప్పటికీ కూడా దేవునిని వెంబడించడం అనేది నిజమైన ఆరాధన కాదు.
అని అనుకుంటే పొరపాటే. ఎంతైనా ఖర్చు ఎంతైనా కూడా ఆయన దగ్గర వెళ్ళాలి, ఆయన కోరుకోవాలి, ఇష్టపడాలి, ఆయన ఆహ్వానించాలి, ఆయన ఆరాధించాలనుకోవడమే నిజమైనటువంటి ఆరాధన. చాలా సందర్భాల్లో ఇంత ఖర్చు అవుతుందా, ఎందుకులేండి, ఇంత దూరం వెళ్ళాలా, అవసరం లేదులేండి కదా అని, అది ఎంత దూరమైనా, ఎంత భారమైనా, ఎంత ఖర్చు పెట్టినా కూడా ఏమండి దేవుని వెంబడించాలనేటువంటి ఆలోచన ఉందో చూడండి, అదే నిజమైన ఆరాధన. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. పిల్లరా, అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కొండ వెళ్ళడం, అక్కడ దహన బలిగా తన కుమారుని సమర్పించమని దేవుడు చూపించడము అబ్రహాము ఆరాధనకు అర్థమైంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. సిలువ వేయబడిన వానితో సమాన సహవాసము ఆ చోటే జరిగింది. మనము ఎప్పటికీ కూడా రిక్తహస్తాలతో వెనుదిరిగి రాము అంటాడు కదా ఆయన, ఎవడైనా నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతను ఘనపరుస్తాడు అంటాడు. మనం ఒకటి చేతులతో రాము. అబ్రహాము సంతోషముతో యెహోవా ఈరే అని కేకలు వేస్తూ తిరిగి వచ్చేసాడు. మనము రక్తహస్తాలతో తిరిగి రాము. రక్తహస్తాలతో దేవుని దగ్గర వెళ్తాం, కానీ ఆయన మనల్ని ఒట్టి చేతులతో బయటికి పంపించడు. అబ్రహాము రక్తహస్తాలతో వెళ్ళలే, కొడుకుని తీసుకువెళ్ళాడు బలి ఇవ్వడానికి. కానీ తిరిగి వచ్చేటప్పుడు కొడుకును బలి ఇచ్చేసి ఒక్కడే రాలేదండి, మరలా కొడుకును కూడా తెచ్చుకున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన హల్లెలూయా. తాను పోగొట్టుకోలేని దాన్ని కాపాడుకోవడానికి, తాను దాచించలేని దానిని పోగొట్టుకున్నవాడు బుద్ధిహీనుడు కాదని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. హతసాక్షి అంటే జిమ్ ఎలియట్ అనే వ్యక్తి మాట చెప్తున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం గమనించిన విషయం ఏంటంటే, మనలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు పూర్తిగా చచ్చిపోతేనే విశ్వాసం అనేటువంటి మొక్క మనలో విస్తరిస్తుంది, తర్వాత విస్తారంగా ఫలిస్తుంది, అది దేవుని మహిమార్థం గడుస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ దేవునిని చూడాలని ఆశపడ్డారు గ్రీకు చేస్తారు, కానీ ప్రభు అయితే వాళ్ళకి తనను తాను కనపరచుకోవడం ఇష్టపడలే. వచ్చిన వారు తనను ఆరాధించాలని కోరుకుంటున్నాడు ఆయన. ఈరోజు మన ఆరాధన ఎలా ఉందనేటువంటి ఒక సత్యాన్ని గ్రహించగలిగితే తప్పకుండా ఆయన దీవెన మనము సమృద్ధిగా పొందుకోవడానికి అవకాశము ఉంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలో నుంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ మహోన్నతుడా, మీకు వందనాలు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడిగా ఉన్న దేవుడు, ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము మీ ఆత్మచేత నీ కృప జరిగిస్తూ అనేక మందిని బిడ్డలను బలపరుస్తున్నారు. మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం నిరాటంగా జరుగుతుందంటే అది కేవలం నీ కృపే, నా గొప్పతనము కాదు, నా జ్ఞానము కాదు, మనుషుల మెప్పు కొరకు కాదు, కేవలం నీ నామము అనేక మందికి చాటించబడాలి, నీ మాటలు అనేక మంది విని వాటి ద్వారా బలపడాలనేటువంటి ఒక నిశ్చయతతో ముందుకు వెళ్ళినప్పుడు నా తండ్రి మీరు నీ కృపను నా ఎడల ఉంచి మీ ఆత్మను తోడించి నడిపిస్తున్న కార్యక్రమాన్ని వందనాలు. మరి బలపరచండి. ఈ దినం కూడా విత్తబడిన మాటలు వింటున్న బిడ్డలు అందరి జీవితం నూరందరూ ఫలింపచేసి ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందాలి. క్రీస్తు వారి యేసు నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.